అయిపోయి.
నా వల్ల కాదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫ్రెండ్స్, శ్రీనివాస్. ఈరోజు మన సండే స్పెషల్గా మన గూడూరులోని గవర్నమెంట్ ఆదిశేషారెడ్డి, అల్లూరు ఆదిశేషారెడ్డి గ్రౌండ్లో న్యాచురల్ జిమ్ని మీకు పరిచయం చేయడానికి వస్తున్నాను. సో ఒకసారి చూద్దామా? అలాగే పిల్లలతో నేను ఎలా ఎంజాయ్ చేస్తాను, వాళ్ళ వల్ల ఎన్ని సమస్యలు పడ్డానో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను.
గవర్నమెంట్ గూడూరు నందు కొత్తగా ప్రవేశపెట్టిన జిమ్ అది ఎక్కడో కాదండి, మన గూడూరులోని అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియం లోపల విశాలమైన ప్రాంతంలో ప్రవేశపెట్టారండి. సో ఈ ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి వాతావరణం మన గూడూరులో ఒకటి ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగా ఉంటుందో ఆ పచ్చదనం, అట్మాస్ఫియర్. పొద్దు పొద్దున్నే లేచి నిద్ర లేయంగానే మనిషి ప్రశాంతంగా ఉండడానికి అటా వాకింగ్ చేయడానికి వస్తున్నటువంటి పిక్చరైజేషన్ మనకు కనబడుతుంది కదా. సో ఎంత పీస్ఫుల్ ఫేస్గా ఉంది మనకు ప్లేస్, చాలా బాగుంది. ఎస్, అవును, చాలా అంటే చాలా బాగుంది. ఎంతోమంది చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ వ్యాయామం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఈరోజు కూడా మేము ఫ్యామిలీ సమేతంగా ఇక్కడికి వచ్చామండి. సో పిల్లల్ని కూడా మండే నుంచి సాటర్డే దాకా చదివి చదివి విసిగిపోతూ ఉంటారు. వాళ్ళకి స్ట్రెస్ని రిలీజ్ చేయడానికి, వాళ్ళని కొంచెం హ్యాపీగా ఉంచడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కనబడుతున్నాడు చూడండి, వాడు మహాముదురు. ఒకటి చేయమంటే ఒకటి చేస్తున్నాడు. వాడు హైట్ వచ్చి 3.5 ఫీటు, వాడు 7 ఫీటు ఫుల్అప్ చేయాలి అంటున్నాడు. ఇది ఎలాగైనా సాధ్యమా? కానీ పిల్లలు అడిగినప్పుడు మనం కాదని చెప్పలేం కదా. వాడితో పాటు నేను కూడా వాడికి పుల్అప్స్ చేయించడానికి సహాయం చేస్తున్నాను. నేను హెల్పింగ్ చేస్తుంటే వాడుకు 1 రిప్స్ కాదు, 2 రిప్స్ కాదు, ఎట్ ఏ టైం వాడు 10 రిప్స్ కొట్టేటట్టుగా ఉన్నాడు. అప్పుడే <laughs> అలసిపోయినట్టుగా బిహేవియర్ చేస్తున్నాడు చూడండి. ఇదిగో మా పాపతో కొంచెం సరదాగా అటా ఆడుకుంటూ లెగ్ ప్రెస్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాను. జిమ్ అంటే ఆషామాషి విషయం అయితే కాదండి. వామప్ లేనిదే అసలు జిమ్ చేయబాకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రాక్టీస్ అనుభవంలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ ఇబ్బందులు ప్రాక్టీస్ లేకుండా జిమ్ చేయడం వల్ల నేను ఎంత ఇబ్బందులు పడ్డానో నాకే తెలుసు. ఇంకా లెగ్ వామప్ వర్కౌట్ లాగా వీళ్ళు జస్ట్ స్కై ఫాల్ లాగా చేస్తున్నారు చూడండి పిల్లలు.
సో అంతేకాకుండా పిల్లలకి కొంచెం హ్యాపీనెస్ కావాలంటే వాళ్ళకి నచ్చిన చోట్ల వాళ్ళతో పాటు మనం కూడా ఆడుకుంటూ కొంచెం టైం అనేది స్పెండ్ చేయగలిగితే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగా. దీన్ని ట్రెడ్మిల్ అంటారు. బై హ్యాండ్ సపోర్ట్ లేకుండానే ఫాస్ట్గా వర్కౌట్ చేస్తున్నాడు. వద్దు వద్దని కూడా చెప్పాను అప్పుడు వాడికి, అయినా కానీ వింటలేదు. సో బయట తిరగడం కదా, 1 వీక్ దాకా స్కూల్లో ఉండి స్టడీకి వెళ్ళి మన కాన్వెంట్కి వెళ్ళి స్టడీ పర్పస్ మీద నైట్ అయిపోతుంది. ఈవినింగ్ వచ్చే లోపల ఫుడ్ తినేసి మళ్ళీ నిద్రపోవడం, మళ్ళీ మార్నింగ్ లేచి ప్రిపరేషన్ వేసి వెళ్ళిపోవడం. ఇలా ఉండడం వల్ల వీళ్ళని ఒక్కసారిగా వీకెండ్ ట్రిప్ లాగా ఒక్కసారి తీసుకుని వచ్చే లోపల బయటికి చాలా పీస్ఫుల్గా సంతోషంగా చాలా ఫన్నీగా నవ్వుకుంటూ ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వీడి ట్రెడ్మిల్ తొక్కడంలో ఆస్కార్ కూడా మించిపోవచ్చేమో, అంతా ఫాస్ట్గా తొక్కుతున్నాడు. అప్పుడు చెప్తున్నాను చాలా జాగ్రత్త, ఎందుకంటే ఐటమ్స్ అనేది చాలా వాల్యుబుల్ కదా. మనం చాలా జాగ్రత్తగా ఉండి మన వర్కౌట్ మనం చేసుకుంటూ పక్కన వాళ్ళకి షేరింగ్ ఇస్తూ ఉండాలి. ఇది చూసారు కదండి గ్రౌండ్ అట్మాస్ఫియర్ ఎలాగుందో, మొత్తం ఎవ్రీథింగ్ మొత్తము చాలా బాగా నీట్గా డిజైన్ చేశారు. చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పీస్ఫుల్గా గుడ్ ప్లేస్లో పెట్టడం జరిగిందండి. గ్రౌండ్లో volleyball and football and hockey ఇట్లా more times play of games అనేది ఇక్కడ ఆడతారు ప్రతి ఒక్కరు. మీరు మా గూడూరులో దగ్గరగా ఉన్నట్లయితే నాకు కొంచెం మెసేజ్ చేయండి, నేను మీకోసం చూడడానికి అవకాశం కుదుర్చుకుంటాను. అందరూ చేస్తున్నారని చెప్పి మా పాపకి కాళ్ళు అందకపోయినా కానీ ట్రెడ్మిల్ చేయాలని ఆతృతతో చూడండి ఎట్లా తొక్కుతుందో. నేను కూడా పిల్లలతో అట్టా సరదాగా చిన్న పిల్లవాళ్ళలాగా అయ్యి నేను కూడా లెగ్ ఎక్సర్సైజ్కి ప్రిపరేషన్ లాగా చేస్తున్నానండి.
Run.
ఇది వామప్,
Run.
Just చాలా ఫన్నీగా ఉంది కదా. ఇది బెంచ్ ప్రెస్ లాగా చెస్ట్ ప్రెస్, ఇది షోల్డర్స్ అండ్ బ్యాక్ షోల్డర్స్కి ఇంప్రెషన్ ఇంకా బాగుంటుంది. అలాగే పుల్అప్ చెస్ట్ కూడా ఉంటుందండి. పైనుంచి పుష్ చేయడానికి at a time 2 times lower back and upper back రెండు ఇన్వాల్వ్ అవుతున్నాయి ఈ ఎక్సర్సైజ్ ద్వారా. అలాగే హ్యాండ్ రిలీఫ్ చేయడానికి కూడా ఈ స్క్రోల్ బాల్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. Rotation left and right and at a time use చేయొచ్చు. లేదా ఒకేసారి కూడా తిప్పుకోవచ్చు. చూశారు కదా మా ఫ్యామిలీ టూరు జిమ్ వర్కౌట్. అలాగే జిమ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి, పెద్దలు చెప్పిన మాట వినాలి. Okay, bye, see you.